నా పుట్టింది రా అర్జాపురం అండి, విశాఖపట్నం జిల్లా, రాయకదం మండలం, పోస్టు కొత్తకోట.
ఉమ్. ఉమ్. ఆ-
ఇప్పుడు నర్సి రాజమండ్రిలో బతుకుతున్నాం.
ఎవరికి జరిగిందండి ఇంట్లో? ఎవరికి ఇబ్బంది జరిగింది?
మా మా అబ్బాయికి అండి, పెద్ద అబ్బాయికి అండి, వరాల రాజు, ఎత్తుల రాజు, ఎత్తులు వరాలు.
మీ అబ్బాయి. ఎప్పుడు జరిగిందండి ఇది? ఎప్పుడు జరిగిందండి?
సంవత్సరం మీద దాటిందండి.
ఓకే. ఆయన స- అలాగే
వరాండ ద్వారాగా తెలిసిందండి, వచ్చాము.
ఆ, ఇప్పుడు మీరు ఇంతకుముందు ఈ ఇది ఏదైతే తీసుకున్నారో సభ్యత్వం, క్రియాశీలక సభ్యత్వం తీసుకున్నారు కదా, ఎవరు వచ్చి మీకు ఆ సభ్యత్వాన్ని చేయించారు?
వారంటీలు మా ఊరు వారంటీలు
ఉమ్.
చెప్పి చూసి చెప్పారండి.
ఉమ్. ఉమ్. తీసుకోండి, తీసుకో రండి, ముందు రండి, ముందు రండి, ముందు రండి.
నేనే చేశాను సార్.
మీరే చేశారు.
ఉమ్.
మీరు వాలంటీరా? మీరు?
కాదు సార్, మా ప్రెసిడెంట్ గారు వాలంటరీ.
ఓకే,
మా వార్డు కల్లా నన్ను చేయమంటే నేను చేశాను.
ముందు. ఓకే ఓకే. వీళ్ళతో ఎన్నాళ్ళు అయిందమ్మా ఇది చేయించి మీరు?
వన్ ఇయర్ అవుతుంది సార్.
వన్ ఇయర్ అవుతుంది. ఇప్పుడు ఈ- ఈయన కాలం ఏ విధంగా చనిపోయారు ఈయన?
కరెంట్ కరెంట్ షాక్ కొట్టి చనిపోయారు సార్.
ఏ పని చేసేవాడు ఈయన?
టైల్స్.
టైల్స్ వేయటం, టైల్స్ మేస్త్రి.
టైల్స్ మేస్త్రి. దాని అందులో చేస్తున్నప్పుడే చనిపోయాడు.
అవును సార్.
ఓకే. ఇది జరిగిన తర్వాత ఇప్పుడు ఈ వాలంటీరీ ఉంది అనేది అంతకు ముందే తెలుసా? ఆయన చనిపోయిన తర్వాత తెలిసిందా?
ఉందని ముందే తెలుసు సార్.
ముందే తెలుసు.
మొత్తం వాళ్ళ ఫ్యామిలీకి ఇన్ఫర్మేషన్ ఇచ్చే చేయించాను.
Okay, right.
Okay sir.
Okay okay. ఇప్పుడు ఈ క్రియాశీలక సభ్యత్వం ద్వారా
వాళ్ళకి ఇల్లు లేదు సార్ ఉండటానికి.
ఉమ్,
ఆ ఇల్లుకు స్థలం కొనుక్కున్నారంట, దానికి అమౌంట్ షార్ట్ అయితే అది ఆ అమౌంట్ ఆ స్థలానికి యూజ్ చేస్తారంట సార్. ఎక్కడ తీసుకురాలేము, కాకపోతే ఆ కుటుంబానికి ఒక ఆధారంగా ఉంటుంది కదా సార్.
ఉమ్. మరి పవన్ కళ్యాణ్ గారు సొంత మనిషిలాగా ఆలోచించి, ప్రతి ఇంటికి సొంత మనిషిలాగా ఆలోచించి నేను పక్కన ఉన్నానని భరోసా ఇస్తూ చేసినటువంటి ఈ కార్యక్రమం మీద మీరు ఏ విధంగా స- ఆలోచించి చెప్తారు?
అవును సార్. అవును సార్. ఏ విధంగా అంటే మంచిగానే ఆలోచించి చెప్తున్నాను సార్. ఎందుకంటే ప్రతి ఫ్యామిలీ తన కుటుంబంగా భావించి ప్రతి మనిషి చనిపోయిన తర్వాత తీసుకురాలేం కాబట్టి ఆ కుటుంబానికి ఒక ఆధారంగా ఉండాలని అతని నిర్ణయాన్ని నేను మంచిగానే ఆశిస్తున్నాను సార్.
అలాగే జనసేన పార్టీ యొక్క పనితీరు, ఇప్పుడు దాకా చేసినటువంటి పనితీరు, ఇక ము- ఇక మీదట చేయబోయేటటువంటి పనితీరు మీద మీరు ఏ విధమైన సలహా కానీ సూచనలు కానీ పవన్ కళ్యాణ్ గారికి డైరెక్ట్గా ఏమన్నా చేస్తారా?
ఏం చేయలేము సార్, ఇంకా అతను చే చెప్పడానికి ఏమీ లేదు కదా సార్, అన్నీ మంచిగా చేస్తున్నారు.
ఉమ్.
ఇంకా అతనికి మేము సపోర్ట్ చేయడానికి తప్ప కానీ ఇంకేమీ అతని సలహాలు ఇవ్వటానికి మేము లేము.
ఓకే.
అవును సార్.
అది అలాగే ఇప్పుడు జనసేన పార్టీ జన జనసేన పార్టీ నుంచి జనసేన నుంచి మన పవన్ కళ్యాణ్ గారు చేస్తున్నటువంటి ప్రతి ఒక్క కార్యక్రమానికి మీరు మీ గ్రామంలో కానీ మీకు తెలుసున్న వాళ్ళలో కానీ మీరు ఇంకా ఇలాంటి అవేర్నెస్ ప్రోగ్రాములు ఏదైనా చేసి వాళ్ళకి ఇంకా ఈ ఈ ఇలాంటి క్రియాశీల సభ్యత్వాలు ఇప్పుడు మీరు తెలిసే ఈ పని చేశారు, వాళ్ళ కుటుంబానికి ఎంతో ఉపయోగపడుతుంది.
అవును సార్. అవును సార్.
అలాగే రేపు పొద్దున్న రోజున ఇంకా ఎక్కువ మందిని కనుక చేస్తే, ఇంకా ఎక్కువ మంది కనుక తెలియజేస్తే ఎక్కువ సపోర్ట్ దొరుకుతుంది అనేటటువంటి దాంట్లో మీ యొక్క ఉద్దేశం.
అవును సార్.